ఇంట్లో రోజు గొడవ ఉంటుంది, పిల్లల మాట ఇంట్లో నేను పాస్టమ్ గారు అరుచుకోవటం అవుతుంది, పిల్లలు అరుచుకోవటం అవుతుంది, ఇంట్లో సమాధానం ఉంట్లా, నెమ్మది ఉండట్లా. మైకులు కట్టమంటే పెద్దోడు కట్టుకోమని చిన్నోడు అంటాడు, చిన్నోడు కట్టుకోమని పెద్దోడు అంటాడు. వాళ్ళిద్దరు గొడవ, వాళ్ళిద్దరు మేము అరవటం, నేను అరిసానని పాస్టమ్ నా మీద అరవటం, నువ్వు నన్ను అరుస్తావని నేను ఆమె మీద అరవటం, ఇక ఇదే సరిపోతుంది మాకు. ఇంట్లో సమాధానం లేదు, ఇంట్లో నెమ్మది లేదు, ఇంట్లో నెమ్మది లేదు, సమాధానం లేదు. నేను అరుస్తున్నా ఏంటి, నా భార్య ఏంటి, పిల్లలు ఏంటి, అసలు ఏంటి, పాస్టర్ గారి పిల్లలు ఇంతేనే ఉండేదని నేను పిల్లల్ని అరుస్తున్నా, పాస్టర్ ఇంతేనే ఉండేది పాస్టర్ని అరుస్తున్నాను, అరుస్తున్నాను, కరుస్తున్నాను. అవే వాళ్ళు మారట్లా. ఇంట్లో రోజు సమాధానం లేదు, నెమ్మది లేదు. అసలు ఏంటి ప్రభువా ఈ నెమ్మది లేదని బైబిల్ పట్టుకుని మోకరించి ప్రార్థన చేసుకుంటా బైబిల్ చదువుతుంటే నా మనసుకు ఒక విషయం తోసింది. అసలు నేనే నా నోటిని కట్టేసుకోవాలి, నేను కోపపడకూడదు, నేను అరవకూడదు. ముందు నాలో ఒక మార్పు వస్తే అందరిలో మార్పు అదే వచ్చిద్ది అనుకున్నాను నేను అని ప్రభు దగ్గర ప్రార్థన చేసి ఇక నా నోరు కట్టేసుకోవాలనుకున్నాను. ఇంట్లో ఎవరైనా గొడవ రేపితే మౌనంగా ఉన్నాను. ఇక మౌనంగా ఉండలేను అనుకుంటే బయటికి రోడ్డు ఎక్కేసేసాను. మా పాస్టమ్ గారు అంటే ఏంది రోడ్డు మీద పోతున్నావు, మాట్లాడవేంది అంటది. మాట్లాడితే ఏముంది, మళ్ళీ కథ మామూలేగా. కనుక నేను మాట్లాడితే నువ్వు రాను, నేను ఒకటంటే నువ్వు నాలుగు అంటావు, నువ్వు నాలుగు అంటే నేను ఊరుకుంటాను, నేనేం తక్కువ అంటే 4కి 8 వడ్డిస్తా, నేను 8 అంటే నువ్వు తక్కువేం కాదు 16 వడ్డిస్తావు, నువ్వు 16 వడ్డిచ్చావని ఇంకా తక్కువేం కాదు. అవసరమైతే ఈ విమాన మోతలు మోగుతూ ఉంటాయి, ఆడదా పోయి దేవారం. అందుకని ఎందుకులే అని మౌనంగా బయటికి వెళ్తున్నా. పాస్టమ్ గారికి అర్థమైపోయింది, అర్థమైపోయి ఆమె కూడా మౌనంగా ఉంటూ మొదలుపెట్టింది. ఏమైనా పిల్లలు ఎదురు చెప్తే, లేకపోతే పిల్లలు కేకలేస్తే, నేనేమైనా అరిస్తే ఆమె మౌనంగా బైబిల్ తీసుకుని గదిలో పోయి మోకరించి ప్రార్థన చేసుకుంటుంది. ఆమె ప్రార్థన చేసుకునేది, నేనే బయటికి పోతా. ఇది పిల్లలకు కూడా అర్థం కావట్లా, పిల్లలు కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. అందుకని వాళ్ళు కూడా అరవటం మానేశారు, అరుచుకోవటం మానేశారు. రే మైక్ కట్టాలంటే నేను పోతానులే అంటున్నాడు పెద్దోడు. సర్లే పెద్దోడిని అల్లానికి బొమ్మను నేను పోతానులే అంటాడు చిన్నోడు. ఆ చిన్నోడిని అన్న దినమల్లే నేను పోతానంటాడు పెద్దోడు. ఇప్పుడు ముందే వెళ్ళి మైకులు పెట్టి వస్తున్నారు. పాస్టమ్ గారు నన్ను అరవదు, నేను ఆమెను అరవదు, ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాం అని ఇప్పుడు సేవా పరిచర్య అద్భుతంగా సాగిపోతుంది. పరిచర్యలో దేవుని కార్యాలు చూస్తున్నాం. ఆ గందరగోళంలో దేవుని కార్యాలు మేము చూడలేకపోయాం, దైవశక్తిని మేము అనుభవించలేకపోయాం. కానీ ఇప్పుడు దైవశక్తిని మేము అనుభవిస్తున్నాం అని దైవజనుడు సాక్ష్యం చెప్పాడు మన పాస్టర్ గారే. రెండు చేతులపై స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూసారా సైతాన్ని ఎట్ట బోరగొట్టారు?
సేవకు అడ్డుకోవటానికి సైతాన్ రేగుతుంది దైవజనుని ఇంట్లో. ఎవరింట్లో? పాస్టర్ గారింట్లోనే రేగింది అది. పాస్టర్ గారింట్లో ఒక పిల్లగాడికి ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? అక్కడ కీ మొదలైతే చిన్నోడి దగ్గర మొదలైన కీ పెద్దోడి దగ్గర పోయింది, పెద్దోడి కానుండి అమ్మ దగ్గరికి పోయింది, అమ్మ కానుండి నాన్నకు పోద్ది, మొత్తం తుఫాన్ రేగింది. ఏంటనుకున్నారు? సాతాను రేపే మామూలు కాదు. సాతాను రేపే తుఫాన్లు ఇలానే ఉంటాయి. పిల్లరా, కీ ఇస్తాడు సాతాను నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పడగొట్టడానికి, నీ కుటుంబంలో సమాధానం లేకుండా చేసి నిన్ను ఆధ్యాత్మికంగా విడగొట్టడానికి చేస్తాడు వాడు. నీ ఆత్మీయ జీవితాన్ని అతలాకుతలం చేసేస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు. వాడు ఆదామవ్వలే పడగొట్టాడండి. దైవజనులను కూడా అలానే రేపుతూ ఉంటాడు వాడు. దైవజనుల కుటుంబాలు కూడా అలానే రేపుతూ ఉంటాడు వాడు. వాడి పని అది. అపవాదిని ఎదిరియటానికి కత్తులు, తుపాకులు, కర్రలు, దుడ్డు కర్రలు ఈ పనికి రావు. ఇవి లాభం లేదు, ఇవి లాభం లేదు దేవుని బిడ్డలారా. ఇవన్నీ పనికిరావు. వాటిని పూచక పుల్లలాగా తీసిద్ది. సైతాన్తో పోరాటానికి కత్తులు కటారులు కాదండి, అవి కాదు. సైతాన్ను పారద్రోలాలంటే ఏం కావాలంటే ప్రార్థన, వాక్యం, మౌనం, నెమ్మదిగా, ప్రశాంతంగా, ఓర్పు. చెప్పండి, చెప్పండి. ఓర్పు, సహనం, క్షమించటం, దీర్ఘశాంతం, ఇవి కావాలి.